నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టే పనుల్లో సరి అయినటువంటి పద్ధతులు, విధానాలను పాటిస్తూ ఉండాలి. మీ యొక్క మాట తీరును మెరుగుపరుచుకోవాలి. వివాహాది శుభ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్తాత్రేయ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. వృషభ రాశి వారు వివిధ రూపాల్లో అవకాశం ఉన్నటువంటి పనులను మాత్రమే చేపట్టాలి. సహకారాలతో పనులు పూర్తి అవుతుంటాయి. కొన్ని అపురూపమైనటువంటి విజయాలు సాధించుకోగలుగుతారు. జీర్ణక్రియ సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి శరణాగతి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు ఎవరితో కూడా అనవసరంగా గొడవలు పెట్టుకోకూడదు. అలాగే గౌరవ లాభాలు కలిసి వస్తాయి. ఇతరులకు సహాయ సహకారాలు చేసే ఆలోచనలు ఉంటూ ఉంటారు. వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఇష్టకామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇష్టకామేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు తెలియనటువంటి ఆందోళనలు మొదలవుతూ ఉంటాయి. అయిష్టంతో కూడినటువంటి పనులు చేపడుతుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో వ్యవహరించేటటువంటి తీరులో వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. అనారోగ్యాలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వార్లకు శుభకరంగా ఉంటుంది. ఇతర మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. శత్రు రుణ రోగాదులను అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. అనుకూలమైనటువంటి వార్తలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామి వారి లాంగూల స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కన్యారాశి వారు వ్యతిరేకతలపైన విజయాలు సాధించుకోగలుగుతారు. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం ద్వారా పెద్దవారి వద్ద మంచి గౌరవాలు, ప్రశంసలను పొందుతూ ఉంటారు. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గాయత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయాలి.
తులారాశి వారు జీవిత భాగస్వామి యొక్క సహకారంతో కష్టమైనటువంటి పనులు చేపట్టి విజయాలు సాధించుకోగలుగుతారు. వస్తు వస్త్ర లాభాలు కలిసి వస్తాయి. వ్యాపార ప్రయోజనాల్లో సంతోషాలుంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శాంభవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించాలి. వృశ్చిక రాశి వారు వివిధ సందర్భాల్లో పెద్దవారిని కలుసుకుంటారు. ఖర్చులను నియంత్రించుకోవాలి. అన్యాయాలను ఎదురించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతి సమస్యను సమన్వయంతో వ్యవహరిస్తూ పూర్తి చేయాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు సహకారంతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. పరిచయాలను ఉపయోగించుకోగలుగుతారు. పిల్లల యొక్క చదువులు, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గోపాలకృష్ణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఆవు నేతితో దీపారాధన చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు ఖర్చులు పెరుగుతుంటాయి. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనుమానాలను నివృత్తి చేసుకోవటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు స్థవరాజ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వారు అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో ఎప్పటికప్పుడు కూడా చైతన్యవంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. గౌరవ మర్యాదలను కోల్పోకూడదు. చేపట్టిన పనుల్లో కష్టపడితే కానీ ప్రయోజనాలు పొందలేరు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ సంకటనాశ విష్ణు స్తోత్రమును పారాయణం చేయాలి. మీనరాశి వాళ్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. మాటల విలువలను కోల్పోకూడదు. పేరు ప్రఖ్యాతులు కలిసి వస్తాయి. వాహనాలు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరాహ నారసింహ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీమన్నారాయణ అష్టకమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.